నమస్తే, welcome to today news.
Tirupati జిల్లా శ్రీకాళహస్తి టౌన్లోని శ్రీకృష్ణ మందిరం నందు యాదవ అభినందన ఆత్మీయ సభ నిర్వహించారు. తిరుపతి జిల్లాలో 10వ తరగతి పరీక్షల్లో 450 పై మార్కులు సాధించిన విద్యార్థులను సన్మానించి అభినందించారు. టీచర్ అక్కుపల్లి లక్ష్మీప్రసాద్ యాదవ్ సభ అధ్యక్షతన డాక్టర్ చంద్రశేఖర్ యాదవ్ ముఖ్య అతిథులుగా విచ్చేశారు. అలాగే రాష్ట్రంలో ప్రథమ స్థానం సాధించిన లక్ష్మీ సాయిప్రియకు 10,116, 500 మార్కులు సాధించిన విద్యార్థులకు 1116 బహుకరించారు డాక్టర్ చంద్రశేఖర్ యాదవ్. ప్రిన్సిపల్ సుధాకర్ యాదవ్, గజేంద్ర యాదవ్, హేమ యాదవ్, మణి యాదవ్, శ్రీధర్ యాదవ్ ఇంకా మరికొందరి సహకారంతో ఘనంగా నిర్వహించారు కార్యక్రమాన్ని. అక్కుపల్లి మహేష్ యాదవ్, టీచర్ బట్టా భాస్కర్ యాదవ్, చాట మునిరాజా యాదవ్ పై కార్యక్రమానికి హాజరయ్యారు. తిరుపతి జిల్లాలో శ్రీకాళహస్తి నియోజకవర్గం నుండి యాదవ పెద్దల సహకారంతో ఇలాంటి ఆత్మీయ సమావేశాలు నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని, కేవలం చదువుల ద్వారానే సమాజాన్ని జయించగలమని, కనుక తల్లిదండ్రులు ఎన్ని కష్టాలు ఉన్నా పిల్లల భవిష్యత్తుకి అండగా ఉండి మంచి సమాజాన్ని ఏర్పరిచి జాతి యొక్క కీర్తి ప్రతిష్టలు దేశంలోనే ప్రథమ స్థానంలో నిలపాలని పలువురు యాదవ పెద్దలు అభిప్రాయపడ్డారు.
మరియు మంజువాణి గారు, మేడం గారు మా కూతురు అవుతుంది. ఆమె కానీ మా మిత్రుడు చిన్ననాటి స్నేహితుడు, ఒకే క్లాసు, మేమంతా కూడా ఒకటే. మనోళ్ళు మన టీచర్లు ఆ స్థాయికి తెచ్చినారంటే వాళ్ళ కృషి కూడా ఉంటుంది. వాళ్ళ సూచనలు సలహాలు పాటించి మన కీర్తిని ఈరోజు రాష్ట్ర స్థాయిలో 6 లక్షల మందిలో ఫస్ట్ వచ్చినటువంటి ఆమెని మనం చెప్పుకుంటున్నామంటే మనకందరికీ కూడా చాలా గొప్ప అవకాశము మరియు గర్విస్తున్నాం. కాబట్టి ఆ పాఠశాల యాజమాన్యానికి, ఆ పాఠశాలలో పనిచేసేటువంటి మన
నేను 596 మార్క్స్ సాధించడం అనేది నాకు చాలా గర్వకారణంగా ఉంది. ఇదే విధంగా ఈరోజు నాకు 4 మార్క్స్ తగ్గాయి. ఇంటర్లో why not 470 అనే గోల్తో ఇంకా 2 మార్క్స్ 1 మార్క్ కూడా తగ్గకూడదు అనేసి మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు ఉంటాయి సార్.
all the best, all the best.
నేను ఎప్పుడు ఇంకా ఇంకా మంచి గ్రాఫ్ పెరుగుతూనే పోతుందని మాటిస్తున్నాను. అదేవిధంగా చంద్రశేఖర్ డాక్టర్ సార్ గారికి నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. సార్, మీకు గుర్తుందో లేదో, మేము రోజు తలుచుకుంటాం, మా డాడీ మీ దగ్గర కాంపౌండర్గా వర్క్ చేశారంట. వేణుగోపాల్ సార్ చాలా లావుగా ఉండేవారంట, ఊరికే థర్మామీటర్ పగలగొట్టేసేవారంట. ప్రవీణ్ సార్ కూడా బాగా ఫ్రెండ్ అంటారు డాడీకి. మేము తలుచుకుంటూ ఉంటాం రోజు సార్ గురించి చెప్తూ ఉంటారు మా నాన్న.
అలా సార్ వాళ్ళు మనం రోజు ఇన్స్పిరేషన్గా తీసుకుంటాం కాబట్టి మేము ఇంత గొప్ప స్థాయికి, ఇది గొప్ప అని నేను చెప్పను, ఇంకా ఇంకా గొప్ప స్థాయికి ఎదుగుతానని మాటిస్తున్నాను. ఇట్లాంటి ప్రోగ్రామ్స్కి నేను నా వంతు సహకారం అందిస్తానని ఈ సభాముఖంగా చాటుతున్నాను. ఇంకా మా సిస్టర్స్ కూడా 559 ఒక అమ్మాయికి, 582 ఇంకో అమ్మాయికి, వాళ్ళు కూడా చాలా కష్టపడి చదివారు. ఇంకా మా స్కూల్ అయితే 550 పైన 11 మందికి, 500 పైన 21 మంది సాధించారు. మా ఉపాధ్యాయులు చాలా కష్టపడుతున్నారు కాబట్టి
నీ స్కూల్ చెప్పాలి నువ్వు. మా పేర్లు చెప్పినారు.
మా గోపాల్ సార్ అయితే మాకు బయాలజీ చెప్తారు. సార్ చెప్తుంటే మాకు విజువలైజ్ అవుతూ ఉంటుంది, అట్లా అలా Explain చేస్తూ ఉంటారు సార్.
Very good.
కాబట్టి అందరికీ thanks.
పురపాలక పాఠశాల అంటే కొంతవరకు ఏదో ఒక ఇన్ఫీరియారిటీ ఫీలింగ్ అనమాట.
ఏమా,
ఏంటి ఆ స్కూలా అని. ఆ స్కూల్ అంటే ఇప్పుడు మా యొక్క పురపాలక పాఠశాల అంటే మున్సిపల్ స్కూల్స్ అన్ని కూడా ఇప్పుడు కూడా చాలా మెరుగ్గా ఉంది. టీచర్స్ అందరూ కూడా చాలా చక్కగా చెప్తున్నారు. మా యొక్క ఎస్ఎస్బి మున్సిపల్ హై స్కూల్లో ఆ యొక్క 596 రావడం అనేది ఒక ప్రైవేట్ స్కూల్ అంటే అన్ని మనం మామూలుగా చూసినట్టయితే ఈ యొక్క జిల్లా పరిషత్ స్కూల్స్లో అన్నీ కూడా చాలా ఉన్నాయి. ఇది మన యొక్క బాయ్స్ స్కూల్ ఉంది, గర్ల్స్ స్కూల్ ఉంది, ఇవన్నీ కూడా ఉంది. వాటికి ఇంకా మంచి పేరు ఉంది. అంటే ఆ యొక్క మున్సిపల్ స్కూల్స్ కంటే కూడా మంచి పేరు ఉంది. కానీ వాటన్నిటిలో కూడా ఈ యొక్క స్టేట్లో చూసినట్లయితే 596 అనేది చాలా చాలా గొప్ప అనమాట. అందులో చూసినట్లయితే కొంతమంది అపోహ ఉంటుంది, ఏమన్నా పక్కన కాపీ జరుగుతుందేమో అని కూడా అపోహ ఉంది. మేము స్పష్టంగా చూసాం. మా అక్కడ చూసినట్లయితే గర్ల్స్ స్కూల్ అమ్మాయి సెంటరు, ఆ అమ్మాయి ఆ ఇన్విజిలేటర్కి ఫస్ట్ అమ్మాయి అనమాట. ఏమాత్రం తల అటు ఇటు తిప్పడానికి అవకాశం లేదు. ఇంకా ఆ అమ్మాయి పక్కన ఎవరిని కూడా అడిగడానికి లేదు, ఒక బిట్ కూడా అడిగడానికి లేదు. ఆ విధంగా అన్నిట్లోనూ ఆ యొక్క 100కి తెలుగులోనూ 100 100, హిందీకి మాత్రము ఆల్రెడీ 98 వచ్చింది, 99. ఆ తర్వాత వచ్చి ఇంగ్లీషు సెంట్ అంటే 100. ఆ తర్వాత మ్యాథ్స్ మాత్రము 98 వచ్చింది. ఎందుకంటే ఆ మ్యాథ్స్ యాక్చువల్గా 100కి వచ్చింటే ఇంకా 598కి 98కి వెళ్ళిపోయింది. అదేదో ఒక బిట్ మాత్రం ఏదో పోయింది. ఆ తర్వాత ఇప్పుడు ఆల్రెడీ సార్ ఆల్రెడీ చక్కగా చదవండి. మీ గోల్ అంటే మీరు ఏది అనుకుంటారో ఆ రంగాన్ని మీరు చక్కగా మనసు పెట్టి చదవండి. ఆ తర్వాత మంచి రంగం, మంచి స్థితికి ఎదగండి. మీరు 10 మందికి ఇతరులకు కూడా సహాయం చేయడానికి మీరు ఆ యొక్క ఆలోచన పెట్టుకోండి. ఆకాంక్ష. Okay, thank you sir.
నేను అనుకున్న లక్ష్యాన్ని, ఏ లక్ష్యం డాక్టర్ అవ్వచ్చు, ఇంజనీర్ అవ్వచ్చు, లాయర్ అవ్వచ్చు, మంచి రాజకీయ నాయకుడు కూడా కావచ్చు. ఒక మార్గం అనేటువంటిది కాదు. మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరి మంచి పౌరులుగా దేశానికి సేవ చేస్తూ మరియు ఇటువంటి సంఘ కార్యక్రమాలకి మంచి పోషకులు కావాలని కోరుకుంటున్నాం. ఈ సభాముఖంగా నేను కోరుకుంటున్నాను, సంఘం మన బలం, సంఘ బలం సాంఘిక బలం. సాంఘిక బలం అంటే ఈ రోజు ఇక్కడ 300 మంది ఉన్నారంటే కాళహస్తి అంతా అన్ని రాజకీయ పార్టీలు కావచ్చు, ఇతరులు కావచ్చు, ఏమి అక్కడ ఏం జరుగుతున్నది, ఏందబ్బా వాళ్ళ ప్రోగ్రామ్ అని. కానీ గర్వంగా ఇంకొక విషయం చెప్తున్నాను, ఈ కాళహస్తి చరిత్రలో మరి ఏ క్యాస్ట్ కూడా డిస్టిక్ వైజ్ కుల సంఘ పరంగా సన్మానం చేసింది లేదు, మనం చేస్తూ ఉన్నాము. లాస్ట్ ఇయర్ కూడా శ్రీకాళహస్తిలో చిత్తూరు జిల్లా తరపున చేసినాము. లాస్ట్ ఇయర్ పోషకులు చాలా మంది గుప్తంగా తెలియకుండా వచ్చి ఈ కార్యక్రమానికి ప్రోత్సహించినారు. వాళ్ళందరికీ కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ సంవత్సరం కూడా పోషకులు అనేటువంటి వారు కానివ్వండి, మీరు పోనండి చూస్తాము అని అనేటువంటి హామీ ఇచ్చినారు. కాబట్టి ధైర్యంగా చేస్తున్నాము, ఇంకా నిరంతరం కొనసాగిస్తూ ఉంటాం, సమాజాన్ని ఉత్తేజపరుస్తూ ఉంటామని ఈ సభాముఖంగా మాటిస్తూ ఉన్నాం. 99 మార్కులతో మంచి ర్యాంకులు సాధించింది. కాబోయే డాక్టర్,
గట్టిగా.
ఈ కాబోయే మన డాక్టర్కి మన యొక్క ఆశీస్సులు ఈ సభాముఖంగా ఇస్తాము. ఈ కాళహస్తి ఇదే వేదిక తరపున శ్రీకాళహస్తి పరిసర ప్రాంతాల్లో మన కమ్యూనిటీలో డాక్టర్లుగా సీటు పొందినటువంటి వారికి సన్మానం అనేటువంటిది ప్రతి సంవత్సరం ఉంటుంది. లాస్ట్ ఇయర్ కూడా చంద్రశేఖర్ సార్ గారు 7 మందికి 10,000 రూపాయలు స్టెటస్కోప్తో ఇచ్చినారు. అదే మరిగా ఈ చిన్నారికి కూడా మనం అందరం కలిసి ఇంకొక సందర్భంలో త్వరలో మీ ముందుకు వస్తాము. ఈమెకి ఆశీస్సులు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. గారు మాట్లాడతారా? హేమ, ఇంకెవరన్నా? సన్మానం ప్రారంభిస్తాము. సన్మానం అయినాక
పూర్తిగా కేవీపురం అంటేనే డాక్టర్లు యాదవాసులో చాలా మంది వినే తిరుపతి నుంచి కేవీపురం ఒక డాక్టరు లేకపోతే ఇంకేదైనా హై ఎడ్యుకేషన్ అంటే ఒక్క ఇన్స్పిరేషన్ చూడండి ఎంతమంది జీవితాలు మారుస్తుంది. కాబట్టి మీరు కూడా మీ విలేజ్లో ఇన్స్పైర్గా తయారు కావాలి. Thank you.
కూర్చోమ్మా. హేమాంబరధరరావు గారు సభను ఉద్దేశించి మాట్లాడతారు. 2 నిమిషాలే మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
యాదవ్ ఎంప్లాయీస్ సొసైటీ తరపున, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు. అదేవిధంగా మన యొక్క సమావేశానికి దూర ప్రాంతాల నుంచి ఎంతో నాగలాపురం, జానకాపురం, ఎంతో లాంగ్ సత్యవేడు, అలా లాంగ్ నుంచి కూడా వచ్చారు. కాబట్టి వాళ్ళందరూ కూడా తల్లిదండ్రులకి, విద్యార్థులకి అందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకున్నాను. వాళ్ళకి నా యొక్క ఆశీస్సులు కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే సార్ మనది బీసీ కదా, ఓకే, అదే బీసీ అంటే బ్యాక్వర్డ్ క్లాస్ అని అర్థం అని, అంటే ఎప్పుడో పెద్దలు నిర్ణయించారు ఆ విధంగా. బ్యాక్వర్డ్ క్లాస్ అంటే మనం కొద్దిగా వెనుకబడిన కులాలు అని ఒక అర్థం వచ్చేట్టుగా దాన్ని తీర్చిదిద్దారు. కాబట్టి ఇప్పుడు దాని అర్థం మారిపోతా ఉంది కొద్ది కొద్దిగా. ఎందుకంటే బ్యాక్వర్డ్ క్లాస్ కాదు ఇప్పుడు, ఇక్కడ మనం బ్రిలియంట్ క్యాస్ట్. మనకి యాదవులు అంటే ఇప్పుడు ఎవరు? బ్రిలియంట్ క్యాస్ట్ అంటే ఇప్పుడు ఏమి 590 అమ్మాయి 596, 4 మార్కులే తక్కువ, 600కి అంటే 4 మార్కులు తక్కువ. దేవుడు 4 మార్కులు ఎందుకు తగ్గించాడు తెలియదు కానీ, కాబట్టి అంత స్థాయికి మనం వెళ్తున్నామంటే అది మన యొక్క గొప్పతనం, పెద్దల గొప్పతనం. ఎందుకంటే సార్లందరూ కూడా పెద్దలు చెప్పారు, మనకి ఏ ఊర్లోనైనా చూసుకోండి, 2 కులాలు 3 కులాలు 4 కులాలు ఉంటాయి. ఆ రెడ్డి ఉండొచ్చు, రెడ్డితో పాటు యాదవ్ ఉంటాడు. కమ్మ ఉండొచ్చు, కమ్మతో పాటు యాదవ్ ఉంటాడు. అదేవిధంగా బలిజ ఉండొచ్చు, బలిజతో పాటు యాదవ్ ఉంటాడు. చూడండి కావాలంటే మీరు ఎక్కడైనా కావచ్చు, ఏ కులమైనా కావచ్చు, వన్ రెడ్డి ఉన్నా యాదవ్ వస్తాడు. అంత తీసుకున్నా కూడా ఏ ఊర్లో అయినా కానీ మన క్యాస్ట్ని నమ్మేంత ఇదిగా వేరే క్యాస్ట్ని నమ్మరు. కాబట్టి మనం రెడ్డితోనూ ఉన్నాము, నాయుడితోనూ ఉన్నాము, బలిజాతో ఉన్నాము, అందరితో ఉన్నాం. కాబట్టి ఏ కులంతో అయినా కూడా మన ఐక్యతతో పోతున్నాం. కాబట్టి మనంతా కూడా ముందుకు వెళ్తున్నాము. ఇంకా కూడా ఈ విద్యలో స్వామి వివేకానంద ఏం చెప్పాడు? కెరటం నాకు ఆదర్శం అన్నాడు. అంటే సముద్రంలో అలలు వస్తున్నాయి కదా, కెరటం నాకు ఆదర్శం అంటే ఏమి? ఎగిసి ఎగిసి పడతాయి అందుకు కాదు, పడినా కూడా మళ్ళీ లేస్తున్నాయి అందుకన్నాడు. కాబట్టి అంటే ఎగిసి ఎగిసి పైన ఎగిసి పడుతున్నా కానీ అది కాదు, పడిపోయినా కూడా కిందకి మళ్ళీ లేయడం పైకి, అది నాకు ఆదర్శం అన్నాడు స్వామి వివేకానంద. అంటే ఏమి, మనం ఎక్కడైనా కూడా తగ్గినా కానీ మళ్ళీ కూడా దాన్ని ఆ స్థాయికి వెళ్ళాలి. కాబట్టి అలాగా ముందుకు వెళ్తారని, ఏ స్థాయిలో ఉన్నా యాదవ విద్యార్థులు రాబోయే కాలంలో ఫ్యూచర్లో మీ యొక్క కెరీర్ గైడెన్స్ ఇది. మీరు వచ్చి ఇంత దూరం ఛార్జీ పెట్టుకుని వచ్చి ఏం దబ్బా అని అనుకోకూడదు. ఇది ఏంటంటే మీ యొక్క విలువైన సందేశాలు ఇచ్చారు సార్ అందరూ కూడా. భవిష్యత్తులో మీరు ఎలా ఉండాలి, ఏ విధంగా అన్ని నేర్చుకున్నారు. కాబట్టి ఎక్కడ ఏ స్థాయిలో ఉన్నా యాదవ విద్యార్థులు అంటే యాదవ ఉద్యోగులైనా కూడా, యాదవ వ్యవసాయదారులైనా కూడా, యాదవ ఐపీఎస్ అయినా కానీ, యాదవ మీరు డాక్టర్లైనా కానీ నిజాయితీగా పనిచేయండి. సమాజంలో అబద్ధాలు ఆడకుండా, దొంగతనాలు చేయకుండా, మోసం చేయకుండా నిజాయితీగా ఉంటే అదే మన కులానికి గొప్పతనం.
రోజున తల్లిదండ్రులు, ఇతర పెద్దలు పిలవలేదు అని అనకుండా మేమేమన్నా మర్చిపోయింటే కూడా మీరందరూ కూడా ఈ సన్మాన కార్యక్రమాన్ని మేము చేస్తా ఉన్నాము, అందరికీ చేస్తాం. ముందు మాకు పిల్లలకే ఫస్ట్ ప్రాధాన్యత, ఎందుకంటే భవిష్యత్తుని చక్కగా తీర్చిదిద్దుకొని ఇది ఆదర్శంగా తీసుకొని మా మంచి ఉన్నతమైనటువంటి పౌరులుగా మీరు ఎదిగి ఇటువంటి దీన్ని పోషించాలని కోరుకుంటూ మీకు మార్క్స్ వారీగా సన్మాన కార్యక్రమం ఉంటుంది. కొంచెం థ్రిల్గా ఉండాలని చెప్పకుండా చేశాం. మీరు ఈ సన్మానానికి 100% అర్హులు. ఇదే మరిగా ఇంకా వేదిక మీద ఉన్నటువంటి చురుగ్గా నిర్వహించేటువంటి మా అన్నలు వంశీ అన్న కావచ్చు, వీళ్ళందరూ వంశీ అన్న కానీ కొంచెము ఆరోగ్యరీత్యా చురుగ్గా లేరు. ఆయన వంశీ గారు చంద్ర తీసుకున్నందుకు ధన్యవాదాలు.
యాదవ సంఘం ఎస్ తరపున, యాదవ సంఘం తరపున ఈ సన్మానం గొప్పగా చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ సందర్భంగా ప్రతిభకు గౌరవిస్తూ ఈ 496 మార్కులు తెచ్చిన చిన్నారికి, మన 596 మార్కులు చిన్నారికి మన విక్రమ్ విద్యాసంస్థ తరపున 10,000 రూపాయలు కానుకగా ఇవ్వాలని కోరుకుంటున్నాను. ప్రతిభకు సంబంధించినటువంటి సమావేశం కాబట్టి ఇక్కడ మా డాక్టర్ చైతన్య కానీ, ప్రవీణ్ చంద్ర కానీ, మేడం గారు కానీ, మా పిల్లలు వీళ్ళందరూ మన కాలేజీలో విక్రమ్ జూనియర్ కాలేజీలోనే చదివి మొదటి అటెంప్ట్లోనే
డైరెక్ట్గా.
ఇక్కడే చదివి ఎక్కడ లాంగ్ టర్మ్ కోచింగ్ అటువంటి లేకుండా వీళ్ళిద్దరు కూడా కాలేజీలో మెరిట్లో మెడిసిన్ సీట్ సంపాదించి ఈ ఊర్లోనే ప్రాక్టీస్ పెట్టి ఈ ఊర్లోనే ఇక్కడ కూడా జనరంజకంగా ముందు లైన్లో ప్రాక్టీస్ చేస్తున్నారు. వాళ్ళకి నా తరపున ఒక తండ్రిగా పెద్దగా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. వారిని అనుసరించి మీరందరూ కూడా మీ మీ సంస్థలో కావచ్చు, మీకు అనుకూలమైన చోట చదివి మంచి మంచి మెరిట్ మార్కులు తెచ్చుకొని విద్యా సంస్థల్లో మీ పేరు తెస్తూ మీరు బాగుపడి పెద్దలకు, జాతికి, యాదవ సంఘానికి మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను. Thank you very much.
Files Geetha Govindam సంస్థ సేవా సమితి సంస్థ వాళ్ళు స్పాన్సర్ చేస్తున్నారు. అదేవిధంగా మెమోంటోస్ని అక్కుపల్లి సుబ్బయ్య ఫౌండేషన్ అంటే అక్కుపల్లి వెంకట మహేష్ అనే సార్ కూడా ఇప్పుడు వచ్చినారు. ఆయన కూడా వెంకట మహేష్ సార్ పేరు, వాళ్ళ యొక్క తాతగారు అయినటువంటి సుబ్బయ్య గారి ఫౌండేషన్ ద్వారా ఆ యొక్క మెమోంటోస్ కూడా స్పాన్సర్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. 596 రావాలమ్మా. అంటే వాళ్ళ పేరెంట్స్ కూడా రావాలి, మా పేరెంట్స్ కూడా రావాలి. పాపతో పాటు అబ్బాయి రెడీగా ఉండాలి. 590 యోగేష్.
నెక్స్ట్ శరణ్య, మా టి శరణ్య, తిరుపతి. నెక్స్ట్ వచ్చి శ్రావ్య 576. చెల్లెలు లక్ష్మీప్రియ, అంటే ముగ్గురు. రామాంజపల్లి అంటే కాళహస్తి మండల్, చిత్తూరు దగ్గర ఎస్ఆర్పురం మండల్,
అతిథులకి సత్కారం.
MJP Pileru Ramanjapalli SSB municipal high school Padu M B Mamata 566 64. Y Diana.
సన్మానం చేస్తున్నాను.
Diana వాళ్ళ ఫాదరు సార్ గారికి సన్మానం చేస్తున్నారు. ఇంకొక సిస్టర్ వచ్చి వేరే స్కూల్, అంటే వచ్చినాడు పాప. కానీ వీళ్ళిద్దరూ ఏదైనా కానీ సార్, సాంగ్స్ కావచ్చు, డ్యాన్స్ కావచ్చు, ఎలక్యూషన్ కావచ్చు, ఎస్సే రైటింగ్ కావచ్చు, ఏదైనా విత్ ఇన్ ఒక 10 మినిట్స్ ఇస్తే చాలు. దాంట్లో ఆల్రెడీ ప్రతి దాంట్లో వెనకంజేయరు. ఒక 10 మినిట్స్ చాలు. అంటే మనం ఏం చెప్తాం అంతే అనమాట. మన సోది చెప్పడము అన్నిటికీ. <laughs> జ్ఞానప్రకాష్, పృథ్వీ యాదవ్, పృథ్వీ యాదవ్, ఎవరు రవి ఇతను వెళ్ళిపోయా? మా రెడీ ఉండమ్మా. P Saraswati, P Sai, B Som Sai, B Somasai, K Rohit, K Rohit, Venkata Praneeth, Praneetha ఇలా ఎక్కడి నుంచి వచ్చారు? Venkatagiri, Venkatagiri mandal, CH Venkata Praneeth. Next Nagendra Prasad, B అంటే M Pallavi 519, K Veena, Gayatri, మా పి గాయత్రి 516, నిరూప్ యాదవ్, GM Ganesh, Lokesh,
తీసి పట్టుకోమ్మా, పట్టుకోమ్మా, నీ చేయి పట్టుకో.
S Subrahmanyam, Sivaprasad, Kayyala Swathi, KGB school, KVPuram 74, Chandrakrishna M, M Chandrakrishna, A Chandana, మా చందన అమ్మ, SSB municipal high school,
రామచంద్రన్న.
P Varsha, Oluru, P Varsha, Akkupalli Surya, Venu.
సభాముఖంగా చెప్తున్నా, ఇంకా ఎక్కువ మందిని వస్తాం మీకు.
పొందడం వల్ల ఆ యొక్క మేము ప్రోగ్రామ్ చెప్పండి, ప్రోగ్రామ్ చెప్పండి టక్ టక్.
అందరూ కూడా.
తినండి, ఆయన రిపోర్టర్ కదా. మున్రాజా గారు, వెంకట వాళ్ళు కూడా అమ్మాయిలు. గజ అదే అదే రామ్మ బస్ రామ్మ తాత నెల్లేదు ఫోన్ చెప్పాలా నిన్ను ప్రస్తావించినారా? చైతన్య సారు, వెంకటరామయ్య సార్, చంద్రశేఖర్, వెంకటరామయ్య సార్ స్థాయిలో గవర్నమెంట్ ఉపాధ్యాయులు మణి. నేనే కొత్త డాక్టర్లు
జీవాకండ ఫోటో
ఫోటో తీసుకోవాలా? చంద్రన్నరా శ్రీధర్ రాయా రాజీ పోతారు. క్వాలిటీ కాడ మా పోర్షన్ రాజీ పోవద్దని చెప్పినారు.
ప్రత్యేకంగా నాకు మా అన్న.
అందరికీ Programme organiser Gajendra, Hema, Mani.